వాడిని మనం సజెస్ట్ చేస్తూ ఉంటాం అన్నమాట.
ఓకే గురుగారు, మరో కాల్. హలో, నమస్కారం అండి, మీ పేరు చెప్పండి.
హలో హలో
మీ పేరు?
Gautami, P Gautami.
P Gautami. Okay, me date of birth చెప్తారా గౌతమి గారిది?
ఇరవై డిసెంబరు రెండు వేల రెండు.
ఇరవై డిసెంబరు రెండు వేల రెండు. ఓకే, పుట్టిన సమయం
పుట్టిన సమయము ఆ పుట్టిన సమయం పుట్టిన డేట్ తప్పు రాసాము, ఒకటి పన్నెండు తొంభై తొమ్మిది మేడం.
చెప్పండి.
డేట్ ఆఫ్ బర్త్ మార్చుకోండి ఒక్కసారి మేడం.
ఓకే, ఒకటి పన్నెండు
ఒకటి పన్నెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఓకే
పుట్టిన సమయం ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాలు.
ఓకే, పదకొండు గంటల ఐదు నిమిషాలకి పుట్టారు, ఉదయమే కదా?
ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాలు మేడం.
ఓకే అండి. సో పుట్టిన ప్లేస్ ఎక్కడ?
Kanigiri, Prakasam district.
Okay, Prakasam district, Kanigiri. Okay అండి, సమస్య ఏంటి?
అమ్మాయి కోచింగ్ తీసుకుంటే జాబ్ వస్తా రాదా?
ఓకే, గురుగారితో మాట్లాడండి.
ఉత్తర నక్షత్రం ఒకటో పాదం అండి పాపది.
సార్ సార్ శివాని చెప్పండి.
ఉత్తర ఒకటో పాదం. హలో,
చెప్పండి,
ఉత్తర ఒకటో పాదం కదండి.
మీరే చెప్పాలా గురువు గారు, పాదాలు తెలీదు.
ఉత్తర ఒకటో పాదం సింహరాశి. అంటే అట్లా అని కాదండి, అంటే మీరు చెప్తే టైం కరెక్ట్ చేస్తారండి.
సింహరాశి, సింహరాశి బుధవారం.
అంటే టైం ఏమైనా తప్పు చేశారేమో, తప్పు చెప్తారు ఒకసారి, అది కరెక్ట్ చేసుకుందామనే భావంతో అడిగాను అంతే, అంతకంటే ఇంకేం లేదు.
చెప్పండి.
ఉద్యోగ అన్నిటికంటే బాగున్నదే ఉద్యోగ స్థానం అండి, చాలా ఎక్సలెంట్గా ఉంది. వందకు వంద శాతం ఉద్యోగం వస్తుంది. గవర్నమెంట్ జాబ్ అంటున్నారా? హలో, వందకు వంద శాతం వస్తుందండి జాబు, దానిలో డౌట్ ఏం లేదు. గట్టిగా ట్రై చేయించండి, ఎందుకంటే మాళవ్య మహాపురుష యోగం బలంగా ఉంది. దాంతోపాటు ఇంకో శుభగ్రహం ఉండడం, ఆ ఈ రెండు శుభగ్రహాలను ఇంకో శుభగ్రహం చూడడం, ఇవన్నీ కూడా చాలా ఎక్సలెంట్ పాయింట్స్. ఇవి అందరికీ ఉండే కాంబినేషన్స్ కాదండి, చాలా పెద్ద పెద్ద లెవెల్కి వెళ్తారు. చాలా బాగుందండి. గురువు కూడా కొద్దిగా విడిచిపెడుతున్నాడు కదా ఈ ఉద్యోగ స్థానం మీద, గురువు పాపదృష్టి ఉంది. గోచరీత్యా గురువు రావడం వల్ల కొద్దిగా ఇబ్బంది పెట్టాడు మీకు. అది మారుతున్నాడు కదండి, ఇది మే అదే ఒక మే ఒకటో తారీఖు నుంచి మారుతున్నాడు కాబట్టి ఇవన్నీ ప్లస్ పాయింట్ అవుతుంది. వందకు వంద శాతం ఉద్యోగం వస్తుంది. మంచి గవర్నమెంట్ జాబ్ ట్రై చేయించండి, వస్తుంది.
సో గురుగారు చెప్పినట్టుగా మీరు మీ పాపని ఇంకా బాగా చదివించండి, ఖచ్చితంగా జాబ్.